నెంబర్ వన్, యేసు ఏ జామున సముద్రం మీద నడిచాడు? ఆప్షన్ ఏ మూడో జామున, ఆప్షన్ బి నాలుగో జామున, ఆప్షన్ సి ఐదో జామున, ఆప్షన్ డి రెండో జామున. ఆన్సర్ ఆప్షన్ బి నాలుగో జామున. క్వశ్చన్ నెంబర్ టూ, పేతురు సముద్రంలో మునిగిపోవడానికి గల కారణం ఏమిటి? ఆప్షన్ ఏ విశ్వాసం, ఆప్షన్ బి భయం, ఆప్షన్ సి అల్ప విశ్వాసం, option D B and C. Answer option D B and C. Question number three, పరలోకమందున్న తండ్రి నాటని ప్రతి మొక్క ఏమవుతుంది? ఆప్షన్ ఏ నాటబడును, ఆప్షన్ బి పెల్లగింపబడును, ఆప్షన్ సి అణచివేయబడును, ఆప్షన్ డి వృద్ధి చెందును. ఆన్సర్ ఆప్షన్ బి పెల్లగింపబడును. క్వశ్చన్ నెంబర్ ఫోర్, దేవదూషణలు ఎక్కడి నుండి వస్తాయి? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి హృదయం, ఆప్షన్ డి నోరు. ఆన్సర్ ఆప్షన్ సి హృదయం. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, క్రీస్తు దగ్గర ప్రజలు ఎన్ని రోజులు ఉన్నారు? ఆప్షన్ ఏ మూడు రోజులు, ఆప్షన్ బి నాలుగు రోజులు, ఆప్షన్ సి ఐదు రోజులు, ఆప్షన్ డి రెండు రోజులు. ఆన్సర్ ఆప్షన్ ఏ మూడు రోజులు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, శిష్యుల దగ్గర ఎన్ని రొట్టెలు ఉన్నాయి? ఆప్షన్ ఏ ఎనిమిది, ఆప్షన్ బి ఏడు, ఆప్షన్ సి ఐదు, ఆప్షన్ డి ఆరు. ఆన్సర్ ఆప్షన్ బి ఏడు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, పేతురు అను శబ్దంనకు భావం ఏమిటి? ఆప్షన్ ఏ రాయి, ఆప్షన్ బి ఆకాశం, ఆప్షన్ సి నేల, ఆప్షన్ డి అగ్ని. ఆన్సర్ ఆప్షన్ ఏ రాయి. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, పులిసిన పిండి యొక్క భావం ఏమిటి? ఆప్షన్ ఏ పరిసయ్యుల బోధ, ఆప్షన్ బి సద్దుకైల బోధ, ఆప్షన్ సి అపవాది బోధ, option D A and B.
ఆన్సర్ ఆప్షన్ సి అపవాది బోధ. క్వశ్చన్ నెంబర్ నైన్, యేసుక్రీస్తు పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు ఎవరికి ఇచ్చారు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి ఆంద్రేయ. ఆన్సర్ ఆప్షన్ బి పేతురు. క్వశ్చన్ నెంబర్ టెన్, తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని డాష్. ఆప్షన్ ఏ కాపాడుకొనును, ఆప్షన్ బి అమ్ముకొనును, ఆప్షన్ సి పోగొట్టుకొనును, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి పోగొట్టుకొనును.
మరిన్ని బైబిల్ క్విజ్ వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.